Pernamitta పేర్నమాన్యంలో TDP minority నాయకులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొని మసీదులో ప్రత్యేక ప్రార్థనలు చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, కాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, కరిచేటి శ్రీనివాసరావు, పఠాన్ మన్సూరి ఖాన్, షేక్ అమాముల్లా, సయీద్ ఖాజావలి, షేక్ సుబానీ, పఠాన్ బాబు, షేక్ ఇస్మాయిల్, వకీర్, మరగా వెంకట్రావు, పెసల శ్రీనివాసరావు, పత్తిపాటి శ్రీనివాసరావు మరియు మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. رب اجعلني مقيم الصلاة ومن ذريتي، ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم يقوم الحساب. کے حالتوں کو درست فرما، سارے امت کے مسلمان کے اللہ حالتوں کو درست فرما۔ اے اللہ، سارے امت کے مسلمانوں کو آزاد فرما۔ سارے امت مسلمہ پر آئے اللہ ظلم ہو رہی ہے، اے اللہ تمام پر آسانیاں فرما۔ اے اللہ، خیر و بھلائی کے فیصلے فرما۔ رمضان کی برکت سے سارے امت کے اندر آسانیاں، خیر و برکت کے فیصلے فرما۔ اے اللہ، خاص طور پر یہاں پہ جمع ہونے کو قبول فرما۔
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి చక్కా హరి, సెల్ 9849150375, చక్కా కృష్ణ, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.